పది.
ఇది చాలా బాగుంది తెలుసా నీకు?
అమ్మా అమ్మ ఇంట్లోనే ఉన్నావా?
ఇప్పుడు మధ్యాహ్నం ఎలా ఉంది
నాకు తెలిసి ఈ సరౌండింగ్లో సినిమా షూటింగ్లు అన్నీ జరుగుతాయి, నార్సింగి మంచిరేవులని. కానీ నా షూటింగ్లు అన్నీ బయట ఉంటాయి.
ఎంత సినిమా షూటింగ్
మీకు బస్ స్టేషన్ కానీ బస్ స్టాండ్ గంటన్నర ప్రయాణం కారు కాబట్టి మీరు
ఈజీగా. మేమంటే కొంచెం దగ్గర కూడా చెప్పాలంటే ఇక్కడ నుంచి మెహదీపట్నం, లక్డీకాపూల్, నాంపల్లి, అటు నుంచి ఒక రోడ్డు ఇలా తీసుకుంటే సికింద్రాబాద్ స్టేషన్. ఏదైనా వన్ అవర్ పడుతుంది.
అది అది చెప్పట్లేదు.
మేము కొద్దిగా ముందే బయలుదేరుతాం.
షూటింగ్లు పోవాలి, ఈవెంట్స్కి వెళ్ళాలి, ప్రయాణం చేయాలి, అందరితో ఓపికగా మాట్లాడాలి.
హాయ్ అమ్మా. లక్ష్మి అమ్మ వీణా.
లేదమ్మా, మీరు కూడా కలుస్తుందా?
అంటే ఎక్కే గుమ్మం దిగే గుమ్మంలా ఉంటుంది పరిస్థితి మీకైనా మాకైనా ఒకటే. ఇంకా మీరేంటంటే ఒక కారు పెట్టుకొని కారులో వెళ్తారు. మేము కూడా జనరల్గా కారే ఉంటుంది, ఇన్నోవా కారు ఉంటుంది. మొన్న నేను ఎప్పుడు పద్నాలుగో తారీఖు
చాలా జోక్స్ వేసాడు బాబు నవ్వలేకపోయాం అసలు. అన్ని జోక్స్
నా దగ్గర కుమార్ దగ్గర ఉన్నాయి.
పదిహేను అక్కడ ప్రోగ్రామ్ చేశాం.
మీకు
తెనాలి.
ఆ, చుండూరు.
ఆ? వేటపాలెం అదే పక్కనే ఉంది కదా.
పక్కనే ఆ, చుండూరు ఆ వేటపాలెం కాదు, ఇక్కడ తెనాలి పక్కన.
వేటపాలెం అంటే ఆ వేటపాలెం కాదు.
చాలా అసలు
అయిపోయిందమ్మా. పాప పెట్టాను రామ్మా, కూర్చో కూర్చోరా. బాగున్నావా? గాడ్ బ్లెస్ you. బాగున్నారా?